లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు. యేసు ఒక విశ్రాంతి దినమున పరిసయ్యుల అధికారుల్లో ఒకని ఇంట భోజనమునకు వెళ్ళెను. ప్రజలు ఆయనను గమనించుచుండిరి. అప్పుడు జలోదర రోగ పీడితుడు ఒకడు యేసు వద్దకు వచ్చెను. విశ్రాంతి దినమున స్వస్థపరచుట ధర్మమా కాదా అని యేసు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను ప్రశ్నించెను. దానికి వారు ప్రత్యుత్తరమియ్యక మిన్నకుండిరి. అప్పుడు ఆయన రోగిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి వారితో, మీ కుమారుడు లేదా మీ ఎద్దు బావిలో పడినప్పుడు విశ్రాంతి దినమున వెంటనే దానిని మీరు బయటకు తీయరా అనెను. అందుకు వారు సమాధానమియ్యక మౌనంగా ఉండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు విశ్రాంతి దినం రోజున స్వస్థపరచడం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు పరిసయ్యుల అధికారి ఒకడు ప్రభుని తన గృహానికి ఆహ్వానించినప్పుడు ప్రభు ఆ గృహానికి భోజనానికి వెళ్లారు. ఆ సమయంలో జలోదర రోగపీడితుడు ఒకడు ప్రభు వద్దకు వచ్చినప్పుడు ప్రభు అక్కడున్న వారిని ప్రశ్నిస్తున్నాడు. విశ్రాంతి దినము రోజున స్వస్థపరచుట న్యాయమా కాదా అన్నప్పుడు వారందరూ కూడా మౌనంగా ఉన్నారు. అందుకనే ప్రభు వారిని ప్రశ్నిస్తున్నాడు, విశ్రాంతి దినం రోజున మీ కుమారుడు బావిలో పడితే మీరు తీయకుండా ఉంటారా? విశ్రాంతి దినం రోజున మీ ఎద్దు బావిలో పడితే తీయకుండా ఉంటారా అని ప్రశ్నించి ఆ జలోదర రోగపీడితుని ప్రభు స్వస్థపరుస్తున్నాడు. ప్రియా మిత్రులారా, ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు విశ్రాంతి దినాన్ని గుడ్డిగా పాటించేవారు. మంచి చేయటం కూడా వారు తప్పుగా భావించేవారు. అందుకనే వారి యొక్క భావాలను ప్రభు ఖండిస్తున్నాడు. విశ్రాంతి దినము మంచి చేయటానికే గాని చెడు చేయటానికి కాదు. విశ్రాంతి దినము ప్రభుని ఆరాధించటానికి, మహింపరచటానికి. కానీ ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు ఆ దినము రోజున ఇతరులకు మంచి చేసినా తప్పు అని భావించేవారు. కాబట్టి ప్రభు వారికి ఈ చక్కటి పాఠాన్ని నేర్పించి ఉన్నారు.